Hi friends, welcome to our channel Suji V R Vlogs. మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి bread kaja అండి. సో చాలా స్వీట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఓన్లీ bread అండ్ షుగర్ ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చండి. సో మీకు కనుక ఏమైనా తినా స్వీట్ తినాలి అనిపిస్తే కనుక ఇది ఈజీగా అయిపోతుంది కాబట్టి సో దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ఇక్కడైతే నేను ఫస్ట్ bread స్లైసెస్ తీసుకున్నాను, ఒక సిక్స్ అనేవి తీసుకున్నాను ఇక్కడ bread స్లైసెస్. సో ఫస్ట్ మనం చేయాల్సింది, సో మనం ఎన్నైతే కావాలో అన్ని తీసుకోండి. ఇక్కడ ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను bread స్లైసెస్ తీసుకున్నాను. ఫస్ట్ వీటికి చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఈవెన్గా ఫోర్ సైడ్స్ ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. మనం చూస్తున్నారు కదా, ఇలా స్లోగా కట్ చేసేసుకోండి. సో ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలండి. సో చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా sweet sweet చాలా బాగుంటుందండి. ఇది చాలా ఈజీ కూడా ప్రాసెస్ అనేది కూడా. సో మీరు ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను bread పీసెస్కి ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. సో మీరు ఎన్ని స్లైసెస్ అయితే తీసుకుంటారో అన్ని స్లైసెస్ తీసుకోండి. ఎవరైనా కొత్తగా మనం వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా బ్రౌన్ పార్ట్ అంతా రిమూవ్ చేసేసుకొని ఓన్లీ వైట్ bread తీసుకోవాలి. దీన్ని నేను హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. సో డైమండ్ షేప్లో నేను ఇలా హాఫ్గా కట్ చేసుకున్నాను, చూసారు కదా. సో ఇక్కడ త్రీ బ్రెడ్స్ అనేవి కట్ చేసుకున్నాను. సో ఇలా మనం డైమండ్ షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లో నీట్గా సర్వ్ చేసేసుకుందాం. మీకు ఎన్నైతే bread స్లైసెస్ కావాలో అన్ని బ్రెడ్స్ కూడా చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది రిమూవ్ చేసేసుకొని ఆ షేప్లో కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో అలా పక్కన పెట్టేసుకుంటే మనకి కొంత పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే నాకు ఎన్నైతే కావాలో అన్ని తీసుకున్నాను. నెక్స్ట్ వన్ ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకుందామండి. ఇక్కడ ఈ బౌల్ అనేది తీసుకున్నాను. సో ఇందులో మనం తీసుకున్న bread స్లైసెస్ అనేది డీప్ ఫ్రై చేయాలి కాబట్టి దానికి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు నేను డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంతవరకు ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. సో ఇక్కడ చూసారు కదా, సో నేను మరి అంత ఎక్కువగా తీసుకోవట్లేదు, సో కొంచెమే తీసుకోండి సరిపోతుంది. సో దీన్ని బాగా హీట్ అయ్యేలాగా
సో ఇక్కడ మనం లో ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ చేసుకునే లోపు సో ఇంకొక బౌల్ ఇంకొక స్టవ్ మీద నేను ఇంకొక బౌల్లో చూసారు కదా, ఇంకొక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ మనం ఏది అంటే పంచదార పాకం అనేది రెడీ చేసేసుకోవాలి. సో అందుకోసం నేను ఒక కప్లో హాఫ్ కప్ వరకు షుగర్ అనేది వేసేసుకున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదు. సో కొంత అయితే వన్కి ఇది అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. సో నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను.
సో నెక్స్ట్ ఇందులో పావు కప్పు, అదే కప్పుతో పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇదైతే మనకి బాగా కాగాలి, ఇలా తిప్పుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు. మరీ అంత తీగ పాకం రావసరం లేదు. సో ఇక్కడైతే నాకు బాగా కాగిపోయింది. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటున్నానండి, మంచి స్మెల్ కోసం. సో అంతలోపు మనం పెట్టుకున్న ఆయిల్ అనేది కూడా ఫ్రై అయిపో హీట్ అయిపోయింది బాగా. సో ఇందులో మనం కట్ చేసుకున్న bread స్లైసెస్ అనేవి ఒక్కొక్కటి వేసుకున్నాం. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో అందులో ఎన్నైతే పడతాయో అంతవరకే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ కూడా మనకి బ్రౌనిష్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఇలా ఉంచిన తర్వాత దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పండి. చూసారు కదా, మనకి బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తుంది, చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే మనకి బ్రౌనిష్ కలర్లో అన్నీ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మనకి sweet అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోతుంది. ఇక్కడ షుగర్ సిరప్ కూడా మనకి రెడీ అయిపోయింది. చూసుకుంటే కనుక ఇదైతే మనకి తీగ పాకం కాదు, జస్ట్ అలా వస్తే కనుక సరిపోతుందండి. సో అందుకే ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది కావాల్సినంత వరకు. సో ఈ పంచదార పాకాన్ని మనం ఆఫ్ చేసేసుకుందాం. సో ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇక్కడ కూడా మనకి టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేసాయి. సో ఇదైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ షుగర్ సిరప్ అనేది ఆఫ్ చేసేసాను స్టవ్. నెక్స్ట్ మనకి బాగా ఫ్రై అయిపోయిన ఈ bread స్లైసెస్ కూడా మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. సో ఆయిల్లో నుంచి తీసేసుకొని డైరెక్ట్గా మనం ఏదైతే యాడ్ చేసుకున్నామో షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, సో అందులో వేసేసుకుంటే మనకి ఇవి త్వరగా పీల్చేసుకుంటాయి. సో ఇక్కడ సో ఇవి ఇలా తీసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇదైతే ఇక్కడ వేసాను కదా, సో వన్ మినిట్ అలా ఉంచేసి తర్వాత వెనక్కి తిప్పితే మనకి టూ సైడ్స్ కూడా షుగర్ సిరప్ని బాగా తీసుకు పీల్చుకుంటుంది కాబట్టి. సో అలా వన్ మినిట్ వేసిన వేయంగానే వన్ మినిట్ అలా ఉంచండి. తర్వాత మళ్ళీ కూడా దాన్ని రివర్స్లో తిప్పేసుకుంటే టూ సైడ్స్ కూడా షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటుంది. సో అలా పీల్చుకున్న తర్వాత మీరు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే, ఈ bread kaja అనేది రెడీ అయిపోయింది. చాలా జ్యూసీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సో నార్మల్గా ఎప్పుడు మనకి షుగర్ ఇంట్లోనే ఉంటుంది. సో bread ఎప్పుడైతే ఉందో ఎప్పుడు అప్పుడు మనం ఈ sweet అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడైతే నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసి ఎంతగా మెత్తబడిపోయి ఉన్నాయో. సో ఇదైతే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది, చూస్తుంటేనే చాలా కమ్మగా ఉంది sweet అనేది. సో ఎవరైనా ఎప్పుడన్నా కానీ మనకి సడన్గా ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వస్తే చేసి పెట్టడానికి త్వరగా అయిపోతుందండి ఈ స్వీట్ అనేది. సో మీరు ట్రై చేయండి. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. సో ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా, చాలా జ్యూసీగా ఉంది, చాలా క్రంచీగా కూడా ఉంది. చూసారు కదా. సో అలా మనం ఇలా తీసుకోగానే అలా చేతికి వచ్చేస్తుంది. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది అండి, మీరు కూడా ట్రై చేయండి. సో అంతేనండి, bread kaja అనేది రెడీ అయిపోయింది. బాయ్.
అమ్మా, అదేంటి ఆగి ఆగి చెప్పా?